హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి పెన్షనర్లకి జూన్ నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి 1వ తేదీనే జమ అయ్యే జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి పెన్షన్లకు సంబంధించి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయండి. ఉద్యోగులకి నిధి యాప్లోను, పెన్షనర్లకి సిఎఫ్ఎంఎస్ సైట్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి మీ యొక్క పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి. ఇక బిల్లుల విషయానికి వచ్చినట్లయితే చాలా వరకు బిల్లులన్నీ కూడా గ్రీన్ ఛానల్ అయితే ఉన్నాయండి. గ్రీన్ ఛానల్లో ఉన్న బిల్లులన్నీ కూడా 1వ తారీఖునే జమ అవుతాయి, అయ్యేదానికి అవకాశం 90% అయితే ఉందని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం కూడా 1వ తారీఖునే జమ చేయాలని కసరత్తు కూడా మొదలు పెట్టేసింది. ముందు నుంచే నిధుల సమీకరణ కూడా చేసిందండి. కాబట్టి 1వ తేదీ కనుక మనకి గమనించినట్లయితే చాలా వరకు బిల్లులు అయితే జమ కాబోతున్నాయండి. ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెం, అదేవిధంగా నెల్లూరు, కావలి, కడప, పులివెందుల, జమ్మలమడుగు, ముఖ్యంగా విశాఖపట్నం, అదేవిధంగా దర్శి, ప్రకాశం జిల్లాకు సంబంధించిన దర్శి, అదేవిధంగా శ్రీకాకుళం, విజయవాడ, విశాఖపట్నం, కోటబొమ్మాలి, ముఖ్యంగా ఈ యొక్క ప్రకాశం జిల్లాకు సంబంధించి బిల్లులు అయితే అన్నీ కూడా గ్రీన్ ఛానల్లో అయితే ఉన్నాయండి. ముఖ్యంగా పొదలి, ఈ విధంగా దర్శి బిల్లులన్నీ కూడా బిల్లులో చాలా వేగవంతమైన కదలిక అయితే ఉంది. అవన్నీ కూడా 1వ తారీఖున అయితే జమ అవుతాయండి. ఇవన్నీ కూడా ముఖ్యంగా మనం డిపార్ట్మెంట్ల వారీగా చూసుకున్నట్లయితే మున్సిపల్ శాఖ, corporation department, water resource department, medical and health department, విద్యాశాఖ, ఇరిగేషన్ డిపార్ట్మెంటు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మరియు వార్డు సచివాలయ ఉద్యోగులకి, న్యాయశాఖ, కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంటు, పంచాయతీరాజ్, అదేవిధంగా కొన్ని ఇతర శాఖలకు సంబంధించిన బిల్లులన్నీ కూడా 1వ తారీఖున అయితే జమ అవుతాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.